ఇప్పుడు మేడి పండు చూడు, మీకు తెలుసుగా, మేడి పండు చూడు మేలిమే ఉండు, పొట్ట విప్పు చూడు, ఒక ఆయన పప్పులు ఉండు అన్నాడు ఒక మధ్యన, పొట్ట విప్పు చూడు పురుగులను, తర్వాత పిరికివాని మదిని బింకి మేలాగుర విశ్వదాభిరామ వినురవేమ. చూడండి, పైకి చాలా బాగా మేడి పండు చూస్తే బాగా కనబడుతుంది, చక్కగా నిగనిగలాడుతూ ఉంటుంది. ఆ చెట్టు మీరు ఎవరు చూసారా? నేను చూశాను. అది బాగా నిగనిగలాడుతూ ఉంటుంది. కానీ దాన్ని కనుక ఒక్కటి దగ్గర కోసి చూస్తే ఏముంటుంది చెప్పండి? లోనంతా కూడా పురుగులే ఉంటాయి. పైకి చాలా బాగానే కనబడతారు. నాలుగు మాటలు వల్లిస్తే అబ్బో ఈయన మంచి ప్రవక్త అండి, లేకపోతే ఈయన మంచి వాక్యం ఉందని అంటే ఉత్తిదే. నాలుగు మాటలు చెప్పినంత మాత్రాన వాక్యం ఏమి కూడా కాదు. నాలుగు మాటలు ఎవరైనా చెప్తారు. నువ్వు చెప్పేది నేను చెప్పేది అంటే సోదరులు కూడా చెప్తారు నాలుగు మాటలు. నాలుగు మాటలు చెప్పిన తర్వాత ఆహా వీడి దగ్గర పెద్ద జ్ఞానం ఉందండి, ఇది పెద్ద పలుకుబడి ఉందని మనం అనుకుంటాం. ఉత్తిదే. నాలుగు మాటలు నేర్చుకునే వ్యాపారం చేస్తూ ఉంటారు, నాలుగు మాటలు నేర్చుకుని ఈ పనులు చేస్తుంటారు, నాలుగు మాటలు నేర్చుకుని రాజకీయం చేస్తూ ఉంటారు. నాలుగు మాటలు, ఎక్కువ మాటలు అవసరంలా దేనికైనా సరే.